నమస్కారం మేడం. నా పేరు దండపాణి, వెండుగంపల్లి గ్రామం, కుప్పం మండలం, చిత్తూరు జిల్లా మేడం.
PMDS చేపట్టక ముందు మీరు ఏ విధానంలో సాగు చేసేవారు?
PMDS వేయకముందు మిట్ట సాగుకు వచ్చి ఎరువులు, దిబ్బెరువులు ఆ విధంగా వేస్తున్నాము. వరికి వచ్చి మనము మన ప్రకృతిలో దొరికేది వేపాకు, కానుగ అటువంటి కొన్ని ఆకులను దమ్ము చేసి మనం మినిమం టిల్లు చేసుకొనేసి అనక పంట మొదలు పెడతాం.
PMDS అంటే ఏమిటి? PMDS అంటే మీకు ఏమి అవగాహన ఉంది?
PMDS అంటే ప్రీమాన్ డ్రై సోయింగ్, తొలకరి చినుకులకు పడే ముందు వేసుకోవడం అనే PMDS అంటారు. నేను ఎకరాకి 32 రకాల విత్తనాలు వేసుకుంటున్నాను. 32 రకాల విత్తనాలు మోతాదు వచ్చి 13 నుండి 14 కేజీల వరకు వేసుకుంటున్నాను.
ప్రారంభంలో మీరు ఎన్ని రకాల విత్తనములతో PMDS ప్రారంభించారు?
నేను 6 సంవత్సరాల నుండి PMDS వేస్తున్నాను. మొదటి సంవత్సరంలో 9 రకాల విత్తనాలతో నేను ప్రారంభించాను.
గత ఏడాది PMDS విధానంలో ఎన్ని రకాల విత్తనాలను ఉపయోగించి సాగు చేశారు?
గత ఏడాదిలో 25 నుండి 30 రకాల విత్తనాలు వేసుకున్నాను.
రానున్న ఖరీఫ్ సీజన్లో ఎన్ని రకాల విత్తనాలతో PMDS చేయడానికి మీరు సిద్ధమవుతా ఉన్నారు?
35 రకాల విత్తనాలు వేసుకోవాలనుకుంటున్నాను. 35 రకాల్లో భాగంగా ఆకుకూరలు, సుగంధ ద్రవ్యాలు, గడ్డజాతి, దుంపజాతి, తీగజాతి వేసుకోవాలనుకుంటున్నాను.
మీరు ఇన్ని సంవత్సరాలుగా PMDS సాగు చేస్తా ఉన్నాము అనేసి అన్నారు కదా, ఏం ప్రయోజనాలు గమనించారు?
6 సంవత్సరాల నుండి PMDS వేయడం వలన నేల బాగా గుల్లబారింది. నేల గుల్లబారడం వలన వేరు వ్యవస్థ బాగా భూమిలో చొచ్చుకుపోవడం అయింది. మళ్ళీ సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందినది. వానపాములు వృద్ధి రేటు చాలా వరకు పెరిగినది. వానపాములు పెరిగిన వలన మళ్ళీ వాటర్ హోల్డింగ్ కెపాసిటీ బాగా పెరిగినది. ఇంతకుముందు వచ్చి వాటర్స్ డే బై డే పెడుతున్నాను. ఇప్పుడు 3 డేస్ 4 డేస్కి పెడితే కూడా నీటి ఎద్దడిని తట్టుకుంటుంది.
PMDS నుంచి మీరు గతంలో కానీ ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు కదా, ఎంత రాబడిని మీరు పొందగలిగారు?
మొదటి సంవత్సరంలో 9 రకాలు వేయడం వలన ప్రధాన పంటకు ముందు వచ్చే ఆదాయం PMDSలో 10,000 వచ్చినది. తర్వాత నెల రెండవ సంవత్సరం వచ్చి కొన్ని రకాలు పెంచడం వలన 15,000 వచ్చినది. మూడవ సంవత్సరం ఇంకా కొన్ని రకాలు పెంచడం వల్ల 18,000 వచ్చినాయి. నాలుగవ సంవత్సరం పెంచడం వల్ల 23,000 వచ్చినది. ఐదవ సంవత్సరంలో ఇంకా కొన్ని రకాలు పెంచడం వలన 27,000 వరకు వచ్చినది.
భూమిలో బయోమాస్తో పాటు పశుగ్రాసంగా కూడా ఉపయోగించడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందగలిగినారు?
రకరకాల పశు గడ్డి వేసుకోవడం వలన ఆవుకి కావలసిన అన్ని రకాల పోషకాలు అందుతున్నాయి. మళ్ళీ మనము బయట నుండి దానా ఖర్చులు చాలా వరకు తగ్గినది. ఎందువల్ల తగ్గినదంటే వాళ్ళు ఇచ్చే పోషకాలు మనం అన్ని రకాలు వేయడం వలన నేలలో అది మనం ఆవుకు వేయడం వలన అన్ని రకాల పోషకాలు ఆవుకు అందుతుంది. మళ్ళీ పాల దిగుబడి బాగా పెరిగినది, వెన్న శాతం కూడా బాగా పెరిగినది.
ఈ PMDS వలన మీరు ఇంకా ఏమైనా ప్రయోజనాలను పొందారా? ఇంకా ఏమైనా మీరు చెప్పదలుచుకుంటున్నారా?
PMDS వేయడం వలన లేబర్ వరకు చాలా వరకు తగ్గినది. ఇప్పుడు రైతుకు ప్రధాన సమస్య ఏమంటే ఇప్పుడు కలుపు తీయడానికి కూలీలు ఎవరు రారు. అందువలన ఇన్ని రకరకాల సంవత్సరం సంవత్సరం కొద్ది మనం PMDS వల్ల చాలా వరకు కలుపు అనేది ఒక 70 నుండి 80% తగ్గినది మా పొలంలో. ధన్యవాదములు మేడం.
ధన్యవాదాలు.